మెదక్ పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో శనివారం జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నర్సాపూర్లో ఇటీవల జరిగిన దొంగతనం కేసు వివరాలను తెలిపారు. ఈ నెల 7, 8 తేదీ నాడు మధ్యరాత్రి నర్సాపూర్ పట్టణంలో ఒక కారులో ముగ్గురు వ్యక్తులు వచ్చి సంగారెడ్డి రోడ్డులో ఒంటరిగా స్కూటీపై వెళ్తున్న వ్యక్తిని ఆపి అతనిని చేతులతో కొట్టి అతని వద్ద నుంచి 350 రూపాయల నగదు మరియు పర్సు లాక్కొని తర్వాత అదే రాత్రి గొర్రెల కాపరులు అయిన ఇద్దరు వ్యక్తులను మెదక్ రోడ్లో గల బస్టాప్ వద్ద లిఫ్ట్ ఇస్తామని కారులో ఎక్కించుకొని మార్గ మధ్యంలో వెంకట్రావుపేట దాటిన తర్వాత కారు ఆపి ఇద్దరు వ్యక్తులను చేతులతో కొట్టి చంపుతామని బెదిరించి వారి వద్ద నుండి నగదు అందాజా 2500 రూపాయలు, ఫోన్లు బలవంతంగా లాక్కున్నారు మరియు వారి యొక్క ఫోన్ పేల నుండి 5550 రూపాయలు పంపించుకున్నారు. ఈ కేసులో A1 Papannapet మండలంలోని నార్సింగ్ గ్రామానికి చెందిన నీలగిరి దశరథ్, A2 Regode మండలంలోని లింగంపల్లి గ్రామానికి చెందిన బుర్నోటి ఆగమయ్య, A3 Tekmal మండలం కోరంపల్లి గ్రామానికి చెందిన దన్నారం కృష్ణ అనే ముగ్గురు నిందితులను సాంకేతిక ఆధారాలను ఉపయోగించి జగద్గిరిగుట్టలోని ఆల్విన్స్ కాలనీలో అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి వారి వద్ద నుండి షిఫ్ట్ కారు, మొబైల్ ఫోన్లు, దొంగతనం సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కేసును ఛేదించడంలో ప్రతిభ కనబర్చిన Toopran DSP Narender Goud, Narsapur CI John Reddy, Narsapur SI Ranjith Kumar, సిబ్బంది శ్రీకాంత్, ఉపేందర్, బాగయ్యలను అభినందించారు.
సో ఈ నెల 7వ తారీఖు అర్ధరాత్రి 12 o'clockకి నర్సాపూర్ పట్టణంలో మనకు ఒక రాబరీ కేసు రిపోర్ట్ అయింది. దాని ప్రకారం ఒక ముగ్గురు వ్యక్తులు ఒక కారు పైన వస్తుంది, పక్కనే వెళ్తున్న ఒక స్కూటీ పై వెళ్తున్న కొండ అనే వ్యక్తిని ఆపి బెదిరించి ఒక 350 రూపాయలు తీసుకున్నారు. దాంతోపాటు అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయి ఆ తర్వాత ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఉంటే వాళ్ళిద్దరిని కూడా పిలిచి నర్సప్ప అలాగే రామప్ప అని చెప్పి ఇద్దరు గొర్రెల కాపర్లు, వీళ్ళని కూడా మీకు గిఫ్ట్ ఇస్తామని ఎక్కించుకుంటారు. కారులో ఎక్కించుకొని కొద్ది దూరం పోయిన తర్వాత వెంకటాపూర్ దగ్గర తిరిగిన తర్వాత వాళ్ళు ఆపేసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న 200 రూపాయలు అలాగే 500 రూపాయలు ఫోన్ పే చేస్తారు. నెక్స్ట్ 2500 రూపాయలు తీసుకుంటారు, బెదిరించి తీసుకొని పారిపోతారు. సో పోయిన తర్వాత దాని గురించి మళ్ళీ చాలా ఇంపార్టెంట్ కేసు, రాబరీ కేసు కాబట్టి పబ్లిక్ లో భయాందోళనకు గురవుతారని ఉద్దేశంతో మనం టీం తయారు చేసాము. చేసేసి ఆ రోజు నుంచి 24 అవర్స్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఎవరైతే వీళ్ళంటే నీలగిరి దశరథ్, తను 21 ఇయర్స్, యాక్చువల్లీ పాపన్నపేటే, కానీ హైదరాబాద్ ఉంటున్నాడు. దాంతోపాటు బున్నోటి ఆగమయ్య, ఈయనది రేగోడు మండలం కానీ కూకట్పల్లిలో ఉంటుండు. ధనాన కృష్ణ, ఈయన కూడా ఇక్కడ మన టెక్మాల్ మండలం, బట్ అందరూ హైదరాబాద్లో ఉంటారు. సో వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు బెట్టింగ్ యాప్లు బాగా ఆడుతున్నారు. బెట్టింగ్ వాడి బెట్టింగ్ యాప్ల ద్వారా బాగా నష్టపోవడం వల్ల ఏదైనా చేద్దామని చెప్పి ఇట్లాంటి పనులు చేస్తున్నారు, రాబరీస్ చేస్తున్నారు. సో దాంతోపాటు ఇంకో పని చేశారంటే ఈవెన్ 5,500 తీసుకున్నారు కదా, అవి కూడా ఫోన్ పే కూడా బెట్టింగ్ యాప్ చేశాడు. ఇక్కడ చేయలేదు, వాళ్ళు చేసుకోలేదు. బెట్టింగ్ యాప్ డబ్బులు చేస్తుంటే వాళ్ళకి చేశాడు. సో దాని ద్వారా మనం పట్టుకోవడం జరిగింది. ఈ రోజు ముగ్గురిని రిమాండ్ చేస్తున్నాం. చేసేసి వాళ్ళ మీద సీట్స్ ఓపెన్ చేస్తాము. ఫర్దర్గా ఏం చేయకుండా వాళ్ళ మీద ఒక నిఘా ఉంచడం జరుగుతుంది.
దానిలో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కారు కూడా రికవర్ చేసాము. అది బయట ఉంది, చూడొచ్చు. కారు కూడా వాళ్ళు ఏదైతే ఉపయోగించారో స్విఫ్ట్ కారు, ఆ కారును కూడా మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మధ్య మొబైల్స్, A1 mobile, అలాగే A3 అంటే accused 1, accused 3 mobiles, అలాగే కారు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో విక్టిమ్ మొబైల్ కూడా మనం తీసుకోవడం జరిగింది. వాళ్ళు తీసుకొని పోయారు మొబైల్, దాన్ని కూడా మనం రికవర్ చేయడం జరిగింది. సో ఎస్పీ, అలాగే డిఎస్పీ తుఫాను, అలాగే సిఐ నర్సాపూర్ అండ్ ఎస్ఐ నర్సాపూర్ అంత టీం కూడా ఆ రోజు నుంచి కష్టపడుతున్నారు. చేసి మనకి 48 అవర్స్ లోపలనే రికవర్ చేశారు. సో చేసి మీ అందరి ముందర ఉంచడం జరుగుతుంది. Thank you.